హైదరాబాద్లోని పెద్ద అంబర్పేటలో తెలంగాణ పౌల్ట్రీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కర్ల్బర్డ్ సింగిల్ విండో రీజనల్ బిల్డింగ్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో పాటు దేశవ్యాప్తంగా ఉన్న వివిధ పౌల్ట్రీ కంపెనీల ప్రతినిధులు, పౌల్ట్రీ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా father of Indian poultry industry BV Rao విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ బిల్డింగ్లో 5 రీజియన్లకు సంబంధించి పౌల్ట్రీ ఇండస్ట్రీ కార్యకలాపాలు నిర్వర్తించనున్నట్లు Telangana poultry federation president K Mohan Rao తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 50,000కు పైగా రైతులు పౌల్ట్రీ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారని చెప్పారు. వారందరికీ తెలంగాణ పౌల్ట్రీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన ఈ భవనం ఒక వరం లాంటిదన్నారు. ప్రభుత్వానికి పౌల్ట్రీ ఇండస్ట్రీకి మధ్య అనుసంధానకర్తలాగా ఈ భవనం ఉపయోగపడుతుందని మోహన్ రెడ్డి తెలిపారు. దీనిని ఒక పరిశ్రమగా కాకుండా రైతులు వ్యవసాయానికి అనుసంధానంగా ప్రభుత్వం భావిస్తోందన్నారు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ రంగానికి ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందించేందుకు తనవంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
పోల్ట్రీ రైతులను ఏ ప్రభుత్వమైనా గుర్తించాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద పని చేసుకునేటువంటి వ్యక్తులకు ఒకరికి ఉపాధి కల్పిస్తూనే, ఈనాడు మన వాళ్ళు తక్కువ ఉండొచ్చు, కానీ ఆనాడు 4-5 సంవత్సరాల నుంచి, దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి మన వాళ్ళ పోల్ట్రీలలో పనిచేసే వారి సంఖ్య తగ్గింది. కానీ ఒకప్పుడైతే తెలుగు రాష్ట్రాల్లో, ఈరోజు తెలుగు రాష్ట్రాలైనాయి, ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో అన్ని జిల్లాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు మన పోల్ట్రీకి అనుబంధంగా పనిచేసినటువంటి వ్యక్తులే.
శుభదినము. ఎన్నో దినాలుగా ఎదురు చూస్తున్న రోజు ఈరోజు మా అందరికీ వచ్చింది.
తెలంగాణ పౌల్ట్రీ టీం అంతా కూడా స్టేజ్ మీద ఉండాలి.
ఈరోజు 1500 మంది రైతులు layer farmers ఉన్నారు.
Telangana poultry team here,
ఒక 50,000 మంది broiler farmers ఉన్నారు.
all the committee members of Telangana poultry, అలాగే Indian poultry equipment manufacture association AIPMA committee అంతా కూడా స్టేజ్ మీదకి రావాలి.
లక్షలాది మంది జీవనోపాధి నడుస్తున్నది. ఇవాళ ఎందుకు పనికిరా agriculture కూడా government ఇవన్నిటికి కూడా అగ్రికల్చర్ పనికిరాని వస్తువును కోడి తిని మంచి పౌష్టికాహారమైన గుడ్డిస్తుంది.
ఐప్మా కమిటీ అంతా కూడా.
ఈ గుడ్డు వల్ల మన పౌష్టికాహారంతో ఆ గర్భిణీ స్త్రీలకు కానీ పిల్లలకు కానీ ఇలా అన్ని రకాలుగా ఉంటుంది.